అందరికీ వందనాలండి. ప్రశ్నకు సమాధానం చెప్పిన తర్వాత మరలా వివాహం చేసుకోవాలని అనుకుంటారేమో మరి. ఎందుకనంటే నా వివాహం కూడా నేను చెప్పబోయే జవాబుకి వ్యతిరేకంగా జరిగింది. క్రైస్తవులు వివాహం ఎలా చేసుకోవాలి లేఖనానుసారంగా అని అంటే, క్రైస్తవుల వివాహంలో ప్రధానమైన ఘట్టం ఏంటనంటే ప్రమాణాలు. ఆ ఎవరైతే వివాహాన్ని చేస్తున్నారో వివాహకర్త ఆయన ప్రమాణాలు చేయిస్తారు. మీరు చూసారు వివాహాలు, ఆ వివాహాల్లో ప్రమాణాలు చేస్తారు. ఏంటి ఆ ప్రమాణాల ఉద్దేశం ఏంటి? వ్యాధిలో కానివ్వండి, బాధలో కానివ్వండి, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆమెకు భర్తగా నేను ఉంటానని, ఆయనకు మాత్రమే భార్యగా నేను ఉంటానని స్త్రీ పురుషులిద్దరికీ చెప్పి ప్రమాణాలు చేయిస్తారు. క్రైస్తవ వివాహము కేవలము బైబిల్ ప్రకారంగా ప్రమాణము మాత్రమే. ప్రమాణంతో క్రైస్తవ వివాహం అయిపోయినట్టే. ఎందుకు అనంటే దేవుడు మాటకి అంత విలువ ఇచ్చాడు. మన మాట ఎలా ఉండాలట చెప్పండి? మన మాట ఎలా ఉండాలి? మాట ఇచ్చి మనం తప్పకూడదు. అర్థమవుతుందా? అందుకే మాట ఇచ్చే ముందు ఆలోచించుకోమన్నాడు. మాట ఇచ్చేసిన తర్వాత ఇక ఆ మాట విషయంలో చావు, ఆ మాట ఇచ్చిన తర్వాత చావు వేరు చేయాలి తప్ప ఆ మాట ఇచ్చిన తర్వాత మరలా మాట మార్చకూడదు. కాబట్టి క్రైస్తవ వివాహ విషయంలో ప్రధానమైన పాత్ర పోషించేది ఏంటంటే కేవలము ప్రమాణము మాత్రమే. మరి మన వాళ్ళు తాళి కట్టిస్తున్నారు కదండి, మన వాళ్ళు చుట్లు పెట్టేస్తున్నారు కదండి, ఇవన్నీ ప్రమాణ క్రైస్తవ వేదికల మీద కనబడుతున్నాయి కదండి అని అంటే మన వాళ్ళు ఒక మాట చెప్తారు. ఏమని చెప్తారు? భారతదేశ సాంప్రదాయ ప్రకారముగా ఇవన్నీ చేస్తున్నాం అంటారు. నేను అడుగుతున్నా, దేశానికి సాంప్రదాయం ఎలా వస్తుంది? దేశానికి సాంప్రదాయం ఎలా వస్తుంది? అంతే కదా. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే. దేశానికి సాంప్రదాయం ఆ దేశములో ఉన్న మనుషులను బట్టి వస్తుంది. ఇప్పుడు భారతదేశంలో ఏ మనుషులు ఎక్కువ చెప్పండి? ఏ మనుషులు ఎక్కువ? క్రైస్తవులు ఎక్కువ, ఇస్లాం వారు ఎక్కువ, హిందువులు ఎక్కువ? భారతదేశానికి సాంప్రదాయం హైందవ సాంప్రదాయం. కారణం ఏంటంటే మన దేశంలో హైందవులు ఎక్కువ కాబట్టి హైందవ సాంప్రదాయం ప్రకారంగా దేశానికి సాంప్రదాయం వస్తుంది. ఇప్పుడు అమెరికా సాంప్రదాయం హైందవ సాంప్రదాయం రాదు అమెరికాకి. అమెరికాకి ఏ సాంప్రదాయం వస్తుంది? క్రిస్టియన్ కల్చర్ వస్తుంది అమెరికాకి. కాబట్టి పాపులేషన్ బట్టి సాంప్రదాయం అన్న వస్తుంది. మన వాళ్ళు మాట్లాడుతూ ఈ వివాహం చేసే ఈ పెద్దలు, ఒకవేళ ఇక్కడ ఎవరైనా ఉంటే ఆ వివాహకర్తలుగా, భారతదేశ సాంప్రదాయం అంటున్నారు, గుర్తుపెట్టుకోండి. అది దేశ సాంప్రదాయం కాదు, అది మత సాంప్రదాయం. అది దేశానికి సాంప్రదాయం ఎలా వస్తుందనంటే ఆ దేశంలో నివసించిన ప్రజలను బట్టి సాంప్రదాయం వస్తుంది. ఆ ప్రజలు ఎవరు అని అంటే హైందవులు. హైందవ కల్చర్ ప్రకారంగా వాళ్ళు చేసే ఆ కట్టే ఆ తాలిబొట్లు, వాళ్ళు పెట్టే ఆ చుట్లు, దాని ప్రకారంగా వాటిని చేసి ఇది దేశ సాంప్రదాయం అని మేము గౌరవిస్తున్నాం అన్నారు. గుర్తుపెట్టుకోండి, దేశ సాంప్రదాయం అది మత సాంప్రదాయం. బిబిలికల్గా ఆలోచిస్తే ఆ తాలిబొట్టు అన్నది కానీ ఆ చుట్లు అన్నవి కానీ స్త్రీ మెడలో పురుషుని ద్వారా అక్కడ వేయించడం అన్నది బిబిలికల్గా సపోర్ట్ చేసే విషయం కాదు. మరి ఏది సరైన కల్చర్, సరైన వివాహం వ్యవస్థ అంటే మాట, ప్రమాణం. నీ చుట్టూ సంఘం ఉంది, సంఘం మధ్య నువ్వు మాటేస్తున్నావు. పరిశుద్ధులైన దైవ సేవకులు వారి మధ్య నువ్వు మాటేస్తున్నావు. మరీ ముఖ్యంగా ఆ వివాహకర్తలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు వారంతా ఉన్నటువంటి ఆ వేదిక మీద నువ్వు ప్రమాణం చేస్తున్నావు. ఇంతమంది మధ్యన నువ్వు ఇచ్చే మాటే నువ్వు చచ్చేంత వరకు ఆ మాట కట్టుబడి ఉండాలి. అందుకే బైబిల్లో ఎక్కడ కూడా ఈ తతంగాలు ఉండవు. వివాహ వ్యవస్థలో వివాహం ఎలా చేసుకోండి అన్నది ఉండదు. అందుకే ప్రమాణమే ప్రధానమైంది వివాహ వ్యవస్థలో. ఆ తర్వాత వారు మరి ఈ బంగారాలు ఇచ్చుకోవడం, ఈ బంగారాలు పెట్టుకోవడం ఇవన్నీ ఉంటాయి కదండి, చేసుకోవచ్చు కదండి అంటే చేసుకోవచ్చు. మనం తాళి కట్టం, తాళి కట్టడం ఒక చైన్ వేయండి, తప్పే ఉంది, ఒక చైన్ వేసుకోండి. ఒకవేళ ఇంకా ఏదైనా చేసుకోవాలి మీ ఓపికను బట్టి చేసుకుంటారంటే చేసుకోండి. అది ఏంటి, ఆనందం కొద్దీ చేసుకోవాల్సింది తప్ప మతాన్ని బట్టి సాంప్రదాయాన్ని బట్టి చేసేది కాదు అది. కాబట్టి క్రిస్టియన్ కల్చర్, మ్యారేజ్ కల్చర్ ఎలా ఉండాలి అని అంటే ప్రమాణాలకు పెద్దపీట వేయాలి తప్ప మిగిలినది మీరు ఏది చేసినా ఇవన్నీ ఏమవుతాయనంటే ఒక మతాన్ని, మతములో ఉన్నదాన్ని మీరు చేసినట్టు అవుతారు. ఈ ముహూర్తాలు చూసుకోవడం కానివ్వండి, ఆ పెళ్ళి ఆ స్టార్టింగ్ ఆ గడియలు వచ్చే దగ్గర నుంచి రాట పాతడం, మామిడాకులు కట్టడం, గుమ్మాలకు మామిడాకులు కట్టడం, పసుపులు రాసుకోవడం, ఇవన్నీ ఏంటి అని అంటే మతానికి సంబంధించినటువంటి విషయాలు. సో ఈ విషయాలన్నీ పెళ్ళినాడు పెళ్లి తతంగాల్లో రాకూడదు. ఈ బొగ్గు చుక్కలు ఎట్టుకోవడాలు, పెళ్లి బొట్లు ఎట్టుకోవడాలు ఇవన్నీ కూడా బైబిల్ యాక్సెప్ట్ చేయదు. బొగ్గు చుక్కకు ఒక హిస్టరీ ఉంది, పెళ్లి బొట్టుకు ఒక హిస్టరీ ఉంది. కాబట్టి ఇవన్నీ ఏంటి అని అంటే మతానికి సంబంధించినటువంటి విషయాలు. మనం పెళ్లి చేసుకునేటప్పుడు ఆ పెళ్ళి ఎలా ఉండాలి అని అంటే దైవజనుల సమక్షంలో ఇరు కుటుంబాలు మాట్లాడుకుని, ఇరు కుటుంబాల ఆ పరిస్థితులన్నీ చూసుకుని ఒక రోజు అనుకుంటారు. ఏ రోజు మరలా ఏ రోజు మరలా అమాసకు ముందు చేయకూడదట. మనలో మనం మన వాళ్ళకి వచ్చిన దరిద్రం ఏంటంటే మరలా లెంట్ డేస్లో పెళ్లి చేయరు, లెంట్ డేస్లో పెళ్లి చేసుకోరు మన వాళ్ళు.
లెంటు మళ్ళీ అశుభమట. మనకు కూడా ఈ దరిద్రమే. వాళ్ళేమో మూడంలోనూ లేకపోతే ఇంకో చోట ఇంకో చోట వాళ్ళు చేసుకోరు, మన వాళ్ళు లెంట్లో చేసుకోరు. కాబట్టి అవి కాదు, అనుకూలమైన రోజు ఒకటి చూసుకోండి. ఆ అనుకూలం ఏ అనుకూలం? ఆ కుటుంబానికి అనుకూలం, మీకు అనుకూలం. అది అమాస రోజు వచ్చిందా, లేకపోతే మంగళవారం వచ్చిందా, లేకపోతే శుక్రవారం వచ్చిందా, అది కాదు. అనుకూలమా కాదా లేఖనానుసారంగా. రైట్. దా సేవకులు ఇద్దరు ఉంటారు, ఇద్దరు ప్రమాణాలు చేస్తారు. దానికి ముందు ఇద్దరు కూడా ఏం చేయాలని అంటే దేవుణ్ణి ఎరిగి దేవుని దగ్గర బాప్తిస్మం తీసుకుని దేవుని ఆత్మ సహాయంతో సంఘములో మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. ఇలా ఎవరైతే భయభక్తులు కలిగి ఒక్కటవుతారో ప్రమాణాల ద్వారా చచ్చే వరకు వాళ్ళిద్దరూ కూడా హ్యాపీగా బతుకుతారు. కాబట్టి తాలిబొట్లు చుట్లు కాదు పెళ్ళి అని అంటే. పెళ్ళి అని అంటే భయభక్తులతో చేసే ప్రమాణమే పెళ్ళి. కాబట్టి ఎవరైనా యంగ్స్టర్స్ పెళ్ళి చేసుకోకపోతే అలా సిద్ధపడండి. నా పెళ్ళి మాత్రం తాళిగట్టించారు, నా పెళ్ళి మాత్రం బొగ్గుజొక్క పెట్టారు, నా పెళ్ళి మాత్రం చుట్లు పెట్టారు. కాబట్టి నాకు అవకాశం లేదు. ఇంకా మీరు చేసుకోబోయేవారు మాత్రం మీ పెళ్ళిలో ఈ మత సాంప్రదాయం రాకుండా క్రిస్టియన్ కల్చర్ గర్వపడే విధంగా యంగ్స్టర్స్ ఎవరైనా ఉంటే పెళ్ళికి ఆ విధంగా సిద్ధపడాలని ప్రేమపూర్వకంగా తెలియజేసుకుంటూ, అలాగే మ్యారేజ్ రిజిస్టర్స్ కూడా ఈ మత సాంప్రదాయాల్ని ప్రోత్సహించకూడదని ప్రేమపూర్వకంగా తెలియజేసుకుంటూ మరి అడిగిన ప్రశ్నకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాను.